Hello everyone, ఈ విశ్వంలో ఉన్న అత్యున్నత శక్తి మీలో మనందరిలో ఉంది. ఆ శిఖరంపై నిలబడి హర్షాతిరేకంతో రెండు చేతులు పైకెత్తి అనంత విశ్వములోకి తేరిపారా చూస్తూ కృతజ్ఞతలు చెప్పాలి. నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం, యవ్వనం సమస్తం నీ అనుగ్రహంతో లభిస్తున్నాయి, నీకు నా ప్రణామాలు అని ఆ విశ్వంలోకి వెలుగెత్తి బిగ్గరగా చాటినప్పుడు ఆ విశ్వం ప్రకంపిస్తుంది, తిరిగి స్పందిస్తుంది అని తెలియచేస్తుంది. అంటే విశ్వాసంతో ఏ మనిషి అయితే చెప్తాడో ఆ విశ్వాసం నిజమవుతుంది. ఎలాంటి పరిస్థితులు వ్యతిరేకత ఉన్నా సరే మనం విశ్వాసం చెక్కు చెదరకుండా ఉంటే ఆ విశ్వాసమే విజయాన్ని అందిస్తుంది అంటారు. అంటే ఎలాంటి వ్యతిరేకత ఉన్నా సరే ఆ విశ్వాసం తగ్గకుండా ఉంటే ఆ మనిషి కోరుకున్నది ఈ గాలి, నీరు, నిప్పు, పంచభూతాలు, ప్రకృతి సమస్తం చైతన్యపరిచి ఆ వ్యక్తికి మిరాకిల్ చేస్తుందని చెప్తుంది. అంటే అంత అద్భుతంగా కోరుకోవాలి. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, గురువుని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని మనస్ఫూర్తిగా విశ్వాన్ని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మన హృదయం సరిచేసుకుంటే వ్యక్తిగత జీవితం సంస్కారవంతం అవుతుంది. మన వ్యక్తిగత జీవితం సంస్కారవంతమైతే గృహ జీవితం క్రమబద్ధం అవుతుంది. మీ గృహ జీవితం క్రమబద్ధమైతే జాతి జీవనం సక్రమం అవుతుంది. జాతి జీవనం సక్రమంగా ఉంటే ప్రపంచం శాంతి నిలయం అవుతుంది, సంపదలతో తొలతూగుతుంది. ఇక్కడ మీ ప్రతి ఫ్రీక్వెన్సీకి ఒక కారణం ఉంటుంది. మీ కోరికలకు కూడా ఆ ఫ్రీక్వెన్సీలో ఉన్న విషయాలే మీ దగ్గరికి ఆ డబ్బుని, సంపదను చేరుస్తాయి. జీవితం పట్ల ఎప్పుడూ స్పందిస్తూ ఉండాలి. మీకేం కావాలో, వేటిని ఆకర్షిస్తున్నారో వాటిని పొందుతారన్న సత్యాన్ని మీరు ప్రతి నిమిషం మీ మదిలో గుర్తుంచుకోవాలి. ప్రతి విషయము, ప్రతి మనిషి, ప్రతి వర్ణము, ప్రతి వస్తువు మీరు కోరుకున్న విధంగానే తిరిగి వస్తుంది. మీరు సంతోషంగా ఉన్నప్పుడు మీకు సంతోషంగా ఉన్న, మీకు సంతోషాన్ని ఇచ్చే వ్యక్తులు, ఆ పరిస్థితులు, ఆ సందర్భాలే ఎదురవుతాయి. జీవితంలో యాదృచ్ఛికత అంటూ ఉండదు. అన్ని అనుకోని ఏకకాలిక సంఘటనలే. ఎందుకంటే ప్రతి విషయానికి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుంది కనుక అదంతా జీవిత భౌతిక శాస్త్రం లాంటిది. ఈ విషయం ఎప్పుడూ మీకు క్రియ రూపంలోనే స్పందిస్తూ ఉంటుంది. మీరు గాఢంగా ప్రేమించే ఆ విషయాన్ని మీరు ఒక ప్రేమ సంకేతంగా ఎంచుకోవాలి. ఎందుకంటే మీలో ఆ అత్యున్నత శక్తి, ఆ ఇన్నర్ చైల్డ్, ఆ సబ్ కాన్షియస్ మనసు ప్రేమనే ఆకర్షిస్తుంది.
మీరు ఆ కోరికను చూసినప్పుడు, ఆ వస్తువుని చూసినప్పుడు మీరు ఆ ప్రేమ శక్తి మీరు ఉన్నట్లు ఆ ప్రకంపనలు మీరు దాని మీద కేంద్రీకరించాలి. అంటే మీరు చేసే ఏ పనికైనా సరే ముందు మీలోని ఆత్మకు ఆ ప్రేమ శక్తిని నమ్మించాలి. మీరు ప్రతిరోజు చాలా అద్భుతంగా జరుగుతున్నట్టు, ప్రతి పని కూడా మీకు సులభంగా జరుగుతున్నట్లు ఆ ప్రేమ శక్తికి మీరు తెలియచేయాలి. ఎందుకంటే ప్రేమ శక్తిని మీరు వశం చేసుకుంటే అది మీకు అన్ని విషయాల్లోనూ సహాయం చేస్తుంది. ప్రేమను మీరు అందిస్తే ఆ ప్రేమ శక్తి మీ వ్యక్తిగత సహాయకుడు అవుతుంది. మీ సకల వ్యవహారాలను చక్కబెట్టే మంచి మిత్రుడు అవుతుంది. మీ మనసును అనేక స్వల్ప విషయాలతో క్రిక్కిరిసి ఒక తుక్కు బుట్టలాగా, వేస్ట్ బుట్టలాగా చేశారనుకోండి, దాన్నే అది ఆకర్షిస్తుంది. ఆ బుట్టను ఖాళీ చేసి క్లీన్ చేసి దానిలో ప్రేమ, డబ్బు, సంపదలు, మీ జీవితాన్ని సరళతరం చేసుకునే విషయాలు నింపాలి. వాటినే ఆ ప్రేమ శక్తి మీకు తిరిగి ఎంతో మరెన్నో రెట్లు అందిస్తుంది. ఎందుకంటే మీరు ప్రేమనే ఎప్పుడు ప్రసారం చేస్తారు. ఆ వస్తువుపై అంత అద్భుతంగా మీరు ఇష్టాన్ని పెంచుకున్నప్పుడు ఇది ప్రపంచాన్ని, ప్రకృతిని, మనుషుల్ని, డబ్బుని, సంపదలని, సమస్తాన్ని చైతన్యపరిచి ఆ చైతన్యం ఆ డబ్బుని మీకు వెల్లువలాగా వచ్చేలా చేస్తుంది. అంటే మనం కోరుకున్న దాన్ని తిరిగి ఇవ్వటమే వాటి పని. అవి ఏంటనేది మీరు ఇష్టపడే వస్తువులను బట్టి, మీరు ప్రేమించే వస్తువులను బట్టి ఆధారపడి ఉంటుంది. మీ జీవితంపై మీకు ప్రేమ విపరీతంగా పెరిగినప్పుడు మీరు ఎలా జీవిస్తున్నారనేది ప్రశ్న కాదు, దాన్ని ఆ జీవితాన్ని ఎలా ఆస్వాదించబోతున్నారు అనేది మాత్రమే ముఖ్యం. ఎందుకంటే మీరు ఒక శాశ్వత జీవి. మీ జీవితాన్ని అత్యద్భుతంగా మహారాజులాగా అనుభవించటానికే ఇక్కడ మీరు జన్మించారు. ఆ సమయం కూడా మీకోసమే ఉంది. ముందు అనేక అద్భుతమైన ఆలోచనలు నింపుకొని మీరు క్రియేషన్ బుక్లో అత్యద్భుతంగా రాసుకోవాలి. రేపటి జీవితం ఎంత బాగుండాలి, ఆ జీవితాన్ని మీరు మనసారా కౌగిలించుకోవాలి, కృతజ్ఞతలు చెప్పాలి. ముందుగానే రేపటి భవిష్యత్తు గురించి కృతజ్ఞులై ఉండాలి. ప్రేమను ప్రసారం చేయాలి. మీరు విలువైన వ్యక్తులుగా ముందే ఆ క్రియేషన్ బుక్లో గొప్పగా రాసుకోవాలి. ఆ శిఖరంపై నిలబడి హర్షాతిరేకంతో ఈ అనంత జీవనానికి అంగీకారం చెప్పాలి ప్రేమతో. మీ జీవిత లక్ష్యం ఆనందము, కృతజ్ఞత తప్ప మీ జీవితానికి కారణం మరేది ఉండకూడదు. ఎందుకంటే మీ జీవిత లక్ష్యం ఆనందంగా ఉంటుందని ముందే మీరు క్రియేట్ చేయాలి.
ఎలా ఉంటుందో, రేపు ఎలా ఉంటుందో, వాళ్ళు సహకరిస్తారా, డబ్బు వస్తుందా, ఆ బిజినెస్ బాగుంటుందా, లాస్ వస్తుందా అని ఆందోళన పడితే మీరే వాటన్నిటిని ప్రత్యేకంగా ఆకర్షించిన వాళ్ళు అవుతారు. రేపటి భవిష్యత్తు సూపర్గా ఉంటుంది, నేను మహారాజులాగా జీవిస్తాను, ఆరోగ్యంగా ఉంటాను, సమస్తం నాకు అనుకూలిస్తుంది, thank you universe అని చెప్పినప్పుడు ఈ ప్రపంచం కుట్ర చేసైనా సరే మీ కోరికలను నెరవేరుస్తుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, మీ జీవితం అత్యద్భుతంగా ఉంటుందని మీరు ముందే ప్రకటించినప్పుడు అది ఇస్తుంది. అంతే. ఈ విశ్వంలో ఉన్న అత్యున్నత శక్తి మీలో ఉంది. అది మీకు ఒక అద్భుతమైన జీవితాన్ని అందిస్తుంది. ఆ శక్తి మీలోనే ఉంది. అది ఎప్పటి నుంచో ఉంది. బాడీలు మార్చుకుంటూ వస్తుంది, దానికి మరణం లేదు. మరిన్ని లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటూనే ఉంటుంది. అందుకే మీరు ఇవ్వగలిగినంత ఇవ్వండి, ప్రేమను ఇవ్వండి. ఎందుకంటే అది ప్రపంచంలో ఉన్న సంపదనంతా ఆకర్షించే గొప్ప అయస్కాంత క్షేత్రం. అప్పుడు మీరు ఎన్నడూ ఊహించలేనంత సంపదను, డబ్బును సులభంగా అందుకుంటారు. ప్రేమను పంచినప్పుడు మీ జీవిత ధ్యేయాన్ని అందుకున్నట్లే. మీరెంత ప్రేమను పంచితే అంత ప్రేమను, ఆనందాన్ని తిరిగి వందల రెట్లు పొందుతారు. మీరు తీసుకోలేనంత ఎక్కువ అందుకుంటారు. అయితే మీరు అపరిమితమైన ప్రేమను అందుకోగలరు. ఆ హక్కు మీకు ఉంది, ఆ శక్తి మీలోనే ఉంది. ఎందుకంటే ఒకరోజు మనిషి గాలిని, సముద్రపు అలలను, ఆటుపోట్లను, భూమి ఆకర్షణ శక్తిని జయించవచ్చు. అప్పుడు భగవంతుడి కోసం ప్రేమ శక్తిని వశం చేసుకోవచ్చు. అప్పుడు ప్రపంచ చరిత్రలో రెండవసారి అగ్ని కనిపెట్టినట్లు అవుతుంది. ఈ ప్రపంచంలోకి మీరు ప్రేమతో వచ్చారు. మీరు ఇక్కడి నుంచి తీసుకెళ్లేది కూడా కేవలం ప్రేమనే. ఈ భూమి ఉన్నంత కాలం మీరు సానుకూల దృక్పథంతో సంతోషంగా ఉంటే, ప్రేమను ప్రసరిస్తుంటే ఆ ప్రేమతో మీరు ఈ ప్రపంచాన్ని వెలిగిస్తారు. అప్పుడు మీరేది కోరినా, దేన్ని ప్రేమించినా, ఏది మేనిఫెస్టేషన్ చేసినా, మీరు కలలు కన్న ప్రతిదీ మీ వెంట పరిగెట్టుకుంటూ వస్తుంది. ఎందుకని? మీరు ఈ విషయంలో అత్యున్నత శక్తిలో జీవిస్తున్నారు. అనంత జీవిత కాలానికి వారసులు మీరు. ఆ జీవనానికి మీరే మహారాణులు, మహారాజులు. ఈ అనంత కాలానికి వారసులు అని చెప్తుంది. ఎందుకంటే మీరు సంతోషకరమైన జీవితం జీవించడానికి ఇక్కడికి వచ్చారు. దేన్నైనా పొందే హక్కును కలిగి ఉన్నారు. అందుకనే మీరు ప్రతి రాత్రి కలలు కనాలి. అత్యద్భుతంగా ప్రేమని, సంతోషాన్ని నింపుకుంటూ మీరు సాధించాల్సింది సాధించినట్లుగా అలాంటి అద్భుతమైన కలలు కంటూ ఆ విశ్వములోకి మీలోని గొప్ప శక్తి ద్వారా ప్రతి నిత్యం పంపిస్తూ ఉండాలి. ఎందుకు? మీరు అనంత జీవనములో ఒక శిశువు, దానికి ముగింపు లేదు. మీరు అనంత కాలానికి వారసులు, ప్రతీది పొందే హక్కు కలిగి ఉన్నారు. ఎందుకంటే మీకు ఈ యొక్క ప్రపంచంలో దేన్నైనా కోరుకునే హక్కు ఉందని యూనివర్స్ చెప్తుంది.
ముందుగా కోరుకుంటే ఎలా వస్తుంది అంటే, మీకు ఒక మనసు ఉంది, అది కనిపిస్తుందా? కనిపించదు. కానీ మీకు మనసుందని, అది బాధపడుతుందని, ప్రేమను వ్యక్తం చేస్తుందని, ఒకరిని ఇష్టపడుతుందని మాత్రం మీకు తెలుసు. అలాగే మీ కోరిక ఉంటుంది, ఆ కోరికను డైరెక్ట్గా చూడలేరు, మీరు వ్యక్తం చేయాలి. నాకు ఆ బట్టలు అంటే ఇష్టం, ఆ వ్యక్తి అంటే ఇష్టం, ఆ ఫుడ్ అంటే ఇష్టం, ఆ ఇల్లు అంటే ఇష్టం, ఆ బైక్ అంటే ఇష్టం, ఆ కార్ అంటే ఇష్టం అని మీరు దాని మీద వ్యక్తం చేసినప్పుడే మీకు తెలుస్తుంది. అలాగే మీరు ఇంకా అనేక విషయాల్లో కూడా మీరు ఆ దృశ్యాలను చూస్తూ ఉంటారు. ఇట్లా హృదయంలో ఇవన్నీ కదులుతూ ఉంటాయి. మీరు మీ జీవితాన్ని చూడలేరు, కానీ మీకు తెలుసు మీరు జీవిస్తున్నారని. అత్యుత్తమ దృష్టికోణం నుంచి ఈశ్వరుని సత్యాలతో మీరు ఆలోచించటమే, అప్పుడు మీరు ఎప్పుడు యవ్వనంగా ఉంటారు. ఈ యవ్వనానికి ముఖ్యమైన రహస్యం ఏంటి? చిరునవ్వు. సౌందర్యం వెలిగిపోతున్నట్లుగా మిమ్మల్ని మీరు అభినందించుకుంటూ, మిమ్మల్ని మీరు ప్రేమించినట్టుగా ఈ ప్రపంచంలో ఎవరు ప్రేమించినట్టుగా మీరు మిమ్మల్ని మీరు ప్రేమిస్తే మీకు వృద్ధాప్యం రానే రాదు అంటున్నారు. అంటే మీ మిమ్మల్ని మీరు ప్రేమించకపోతే ప్రపంచంలో మరెవరు ఎందుకు ప్రేమిస్తారు? మీరంటే మీకు ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన వారని మీరు గ్రహించాలి. అప్పుడు మీరు ప్రతిదాన్ని ఆకట్టుకుంటారు అంటున్నారు. మనకి మనమే ఆ ప్రేమని ప్రశంసకపోతే ఈ ప్రపంచం నుంచి కూడా అది తిరిగి రాదు అంటున్నారు. అందుకే మీరు ముందుకే చూడండి, ఎప్పుడు కూడా సంతోషకరమైన పరిస్థితుల్ని ఊహించుకోండి, భయాన్ని విడిచిపెట్టండి, ఆ ఆందోళనని విడిచిపెట్టండి. అప్పుడు మీకు అనారోగ్యం రాదు, ప్రతి కోరిక నెరవేరుతుంది. మనం ఏది ఆలోచిస్తే అది తిరిగి పొందుతాం. ముగింపు తెలియని అనంత జీవనం యొక్క శిశువు మీరు. ఈ అనంత కాలానికి వారసులు మీరు. మీరు అద్భుతమైన వారు అని వెలుగెత్తి ప్రకటించమంటుంది. అప్పుడు మీరేం చేయాలి? ఆ విశ్వానికి చాలా ప్రేమగా ప్రతిరోజు ఆ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పాలి, ప్రతిజ్ఞ కూడా చేయాలి. మీ హృదయం మీద రెండు చేతులు ఉంచి ప్రతిరోజు రాత్రి ఎంతో అద్భుతంగా మీరు కృతజ్ఞతలు చెప్పాలి. ఇక్కడ ఏమని? ఈ విశ్వానికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను, నేను సమస్తం కలిగి ఉన్నాను, అనంత విశ్వశక్తి యొక్క సంపదలు, అత్యద్భుతమైనటువంటి అందమైన జీవితం, డబ్బు, సంపద, నేను నిరంతరం వీటిని ఆస్వాదిస్తున్నాను. నేను డబ్బుని, సంపదను ప్రతిరోజు నిరంతరం ప్రేమిస్తూనే ఉన్నాను. సకల సదుపాయాలు అన్నీ కూడా నేను పొందుతున్నాను. నా ప్రతి అవసరాన్ని తీరుస్తున్న ఆ మహోన్నతమైన విశ్వ సంపదలకు, ఆ విశ్వశక్తికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నేను నిరంతరం పరిపూర్ణంగా ఉన్నాను.
నేను ఈ ప్రపంచంలో సమస్తం కలిగి ఉన్నాను, ప్రతి ఒక్కరూ నాకు సహకరిస్తున్నారు, అనంత విశ్వ సంపదలన్నిటికీ కూడా సర్వదా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను అని చెప్పి మీరు హృదయం మీద రెండు చేతులు పెట్టి ఆ విశ్వానికి ఆ ప్రమాణాలు చేయాలి, ఆ ప్రతిజ్ఞ చేయాలి. అప్పుడు అది తీసుకుంటుంది. ఎందుకంటే అంతులేని సంపదలు మీకు అందుబాటులోనే ఉన్నాయి. వాటిని పొందటానికి మీరు చేయవలసింది ఏంటంటే మీ మనోనేత్రాలను తెరిచి మీలో ఉన్న ఈ అనంతమైన నిధి నిక్షేపాలను చూడాలి. మీలో ఒక నిధి భాండాగారమే ఉంది. మీరు మీ జీవితాన్ని ప్రతిష్టాత్మకంగా, ఆనందదాయకంగా, సమృద్ధిగా, ప్రేమగా జీవించటానికి కావలసిన ప్రతి అంశాన్ని అందులో నుంచే మీరు తీసుకోవచ్చు. చాలా మంది తమలో ఉన్న అనంతమైన తెలివితేటలు, హద్దులే లేని ప్రేమానురాగాల ఆ భాండాగారం గురించి తెలియక ఆ ద్వారాలు మూసేసుకుని వాళ్ళు ఎంతో బాధలో, డిప్రెషన్లో మునిగిపోతూ ఏడుస్తూ ఉంటారు. దాన్నే తిరిగి వందల రెట్లు పొందుతూ ఉంటారు. ఇంకేమవుతుంది, ఆ ఓదార్పు కోసం అనేక మందికి చెప్తూ ఉంటారు. అది పెరిగిపోతూ ఉంటుంది కొండలేగ. చూడండి, ఒక అయస్కాంతం ఇనప, అది ఇనప మొక్కల్ని ఆకర్షిస్తుంది. ఆ శక్తి అది అక్కడ అట్లా వచ్చింది. మనలోని ఆత్మ కూడా ప్రేమను పంచితే, ప్రేమను నింపితే మీరు ఆకర్షించలేదంటూ లేదు ఈ ప్రపంచంలో అంటుంది. ఆ విధంగా మీరు మారిపోవాలి. ఏది దేనికి ఇవ్వాలో అది ఇవ్వాలి. అప్పుడు ఈ ప్రపంచంలో మీకు ఏదైనా లభిస్తుంది. ఎందుకని మీరు ప్రేమతో వచ్చారు, ప్రేమతోనే జీవించాలి. ఆ శక్తి ప్రేమనే కోరుకుంటుంది. ఎట్లా మీరు చేయాలి? విశ్వాసంగా ఉండాలి. ఆ విశ్వాసం అంటే ఎలా ఉండాలి? మనం ఇంకా చూడని దాన్ని ముందే నమ్మాలి. ఆ విశ్వాసానికి బహుమతి మనం నమ్మిన దాన్ని యాజ్ it ఈజ్గా వందల రెట్లు పొందుతాం. మీరు సృజనాత్మక ప్రక్రియను ప్రారంభిస్తున్నప్పుడు ఏదైనా ఒక అసామాన్యమైన విషయాన్ని ఆకర్షించాలనుకుంటే మీరు ఫస్ట్ నమ్మాలి. నమ్మకం లేనిది ఏది కూడా రాదు. మీ ఊహే ఆ సృష్టికి ప్రారంభం. మీరు కోరుకున్న దాన్ని ఊహిస్తారు, ఊహించిన దాన్ని నమ్మితే తప్పకుండా పొందుతారంటుంది. ఇక్కడ ఆ విశ్వాసం అంత అద్భుతంగా ఉండాలి. మీ ఊహలు ఎలా ఉండాలి? మీరు కోరుకున్న విషయంపై ప్రేమతో నిజాయితీగా దృష్టి కేంద్రీకరించాలి. దాని గురించి అత్యద్భుతంగా ఊహించాలి, కలలు కనాలి. మీలో ఆ కోరిక గాఢంగా ఉన్నట్లు భావించాలి. ఆ కోరికతోనే మీరు పనిచేస్తున్నట్లు ప్రతిరోజు ఆ స్వప్నాన్ని చూస్తూ ఉండాలి. రెండవది, మీరు ఊహిస్తున్న సమయంలో మీరు కోరుకున్న ఆ విషయాలపై ఇష్టం పెంచుకోవాలి. ఆల్రెడీ దాన్ని అనుభవిస్తున్నట్లుగా మీరు నిరంతరం ఆ ఊహలు రిలీజ్ చేస్తూ అనుభూతించాలి. ఆ ఊహలు మీ కోరిక ఆ విషయాల్ని ఆకర్షిస్తాయి. మీ కోరిక దాని పట్ల ప్రేమ అయస్కాంత కేంద్రాన్ని సృష్టిస్తాయి. అది మీరు కోరిన విషయాన్ని మీ దగ్గరికి సులభంగా ఆకర్షించి తెస్తుంది.
అప్పుడు మీ పాత్ర పూర్తయినట్లు అర్థమవుతుంది. ఇక్కడ పొందడం అంటే ఏంటంటే ప్రేమ శక్తి గోచరమైన అగోచరమైన ప్రకృతి శక్తులతో పనిచేసి మీ కోరిక నెరవేరుస్తుంది. చాలా సులభంగా మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు మీరు కోరుకున్న ప్రతిదీ మేనిఫెస్ట్ అవ్వాలని విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ని మీ జీవితాల్లో వెలుగును నింపాలని విశ్వాన్ని.